ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ కావడం ద్వారా పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ మేరకు బ్రాడీపేటలోని శ్రీ వర్ధని జూనియర్ కళాశాలలో ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్షలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ, సబ్జెక్టులపై పట్టు పెంచుకోవడంతో పాటు ప్రపంచవ్యాప్తంగా జరిగే అన్ని అంశాలపై అవగాహన పెంచుకోవాలని ఆయన సూచించారు. తద్వారా పోటీ పరీక్షల్లో సులువుగా విజయం సాధించవచ్చన్నారు. ఈ నేపథ్యంలో శ్రీ వర్ధని జూనియర్ కళాశాలలో నిర్వహించే కోచింగ్ ని విద్యార్థులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన ఆంధ్రప్రదేశ్ Residential Junior Colleges A P R J C entrance exam, April ఇరవై ఏడున పాలిసెట్ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరగబోతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి లక్ష మందికి పైగా విద్యార్థులు ఈ పరీక్ష రాస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పాలిటెక్నిక్లు ఉన్నాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజీల్లో పాలిటెక్నిక్ సెకండ్ షిఫ్ట్ నడుస్తూ ఉంది. ఈ డిప్లొమా కోర్సు కనుక చేసినట్లయితే విద్యార్థులు వెంటనే ఉపాధి అవకాశాలు పొందుతున్నారు, జాబ్స్ లభిస్తూ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు ఫర్దర్గా చదువుకోవాలంటే పాలిటెక్నిక్ కోర్సు పూర్తి మూడేళ్ళు పూర్తి అయిన వెంటనే ఈసెట్ అనే ఎగ్జామ్ రాసి ఇంజనీరింగ్ లేటరల్ ఎంట్రీ అంటే రెండవ సంవత్సరంలో చేరటానికి కూడా అవకాశం ఉంది. మరి పాలిటెక్నిక్లో కూడా computer science, artificial intelligence, data science, E C అంటే electronics, triple E, civil, mechanical ఈ బ్రాంచెస్ అన్నీ కూడా పాలిటెక్నిక్స్లో ఉంటాయి. ముఖ్యంగా మన జ మన జిల్లాకు సంబంధించి గుంటూరు నగరంలో నల్లపాడు పాలిటెక్నిక్, అలాగే గుజ్జనగుండ్ల పాలిటెక్నిక్ దాదాపు యాభై అరవై ఏళ్ల నుంచి ఆ సేవలు అందిస్తూ ఉన్నాయి. ఈ పాలిటెక్నిక్స్లో చేరడానికి అవకాశం ఉంది. అలాగే గుంటూరు జిల్లాలో ఇంకా క్రోసూరు, అలానే రేపల్లె, పొన్నూరు ఈ మూడు చోట్ల కూడా పాలిటెక్నిక్స్ ఉన్నాయి. అవి పది పన్నెండేళ్ల క్రితం ఈ పాలిటెక్నిక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని విద్యార్థులందరూ కూడా ఈ పాలిటెక్నిక్ ఎంట్రన్స్, ఏపీఆర్జేసీ ఎంట్రన్స్ బాగా రాయాలని కోరుతున్నాం. ఏపీఆర్జేసీలో కనుక సీట్ వచ్చినట్లయితే మరి పామర్రు, అలాగే నాగార్జున సాగర్, వెంకటగిరి, కొడిగెనహಳ್ಳಿ మొదలైన ప్లేసెస్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీల్లో సీటు పొందటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ గుంటూరు నగరంలో శ్రీ వర్ధని విద్యా సంస్థలు గుప్తా గారు గత రెండు దశాబ్దాలుగా ఈ పాలిటెక్నిక్ ఏపీఆర్జేసీ ఎంట్రన్స్లో గుప్తా గారి ఆధ్వర్యంలో వేలాది మంది విద్యార్థులు శిక్షణ పొంది సీట్లు పొందారు. మరి ఈ సంవత్సరం కూడా టెన్త్ క్లాస్ పరీక్షా ఫలితాలు నిన్న విడుదలైనవి. ఈ విద్యార్థులు, ఇక్కడ శిక్షణ పొందిన విద్యార్థులు అందరూ కూడా మంచి సీట్లు మంచి కళాశాలలో పొందాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ వర్ధిని విద్యా సంస్థలకు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను.